హలో హాయ్, నేను ఈ వీడియోలో మీకు కారపొడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనమైతే ఈ ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా వేయించుకోవాలి. దాని తర్వాత కొంచెం ఉప్పుని కూడా అలాగే వేయించాలి. అసలే ఇది వర్షాకాలం కాబట్టి ఉప్పు అనేది కొంచెం నీరు కట్టే ఉంటుంది. అందుకు కొంచెం వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం గ్రైండ్ చేయాలి. ఈ మిరపకాయ పొడిలో విటమిన్ ఏ, సి, ఈ మరియు బి విటమిన్లు కలిగి ఉంటుంది. విటమిన్ ఏ రోగనిరోధక వ్యవస్థను బలపరుచుతుంది. ఈ కారపొడి వల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేయాలి. కొన్ని వెల్లుల్లి వేసి మరొకసారి గ్రైండ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన కారపొడి అయితే రెడీ అయినట్టే. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని వర్షాకాలంలో తింటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కారపొడిని మనం ఇలా గాజు సీసాలో నిల్వ ఉంచుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఈ కారపొడి టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. వేడి వేడి ఇడ్లీ పైన కొంచెం కారపొడి వేసి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.